Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బాదం హల్వాని ఒకసారి ఈ విధంగా ట్రై చేద్దామండి. సూపర్గా ఉంటుంది. వీటిని మనం ఇలా చక్కగా ప్యాక్ చేసుకొని ప్రిజర్వ్ చేసేసుకుంటే 20 రోజుల పాటు ఉంటుందండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని యూస్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. మంచి హెల్దీ అయిన ఈ బాదం హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో 200 గ్రాముల దాకా బాదం పప్పుని వేసుకోండి. బాదం పప్పుని ఎప్పుడూ కూడా 5-6 గంటల పాటు నానబెట్టేసుకోవాలండి. దీంట్లో మనం వేడి నీళ్ళు పోసుకోవడం వలన మనం 3 గంటల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి తర్వాత 3 గంటలు అయ్యాక చక్కగా ఈ బాదం పప్పుని పొట్టు తీసేసుకుందాం. ఈ బాదం పప్పు అంతా పొట్టు తీసేసుకొని ఈ గింజలన్నింటినీ కూడా మనం వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనకి ఇలా పొట్టు తీసుకుంటేనే అండి టేస్ట్ బాగుంటుంది. ఈ పొట్టు ఉంటే నోటికి తగులుతూ అస్సలు బాగోదు. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఏ కప్పుతో అయితే బాదం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పాలను దీంట్లో వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి పేస్ట్లా చేసేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా రెడీ అయిపోయిన దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడా కూడా పులుకులు లేకుండా చూసుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టేసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ముందుగా నెయ్యి వేసేసుకొని దీంట్లోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు పేస్ట్ని కూడా వేసేసుకొని దీంట్లోనే మనం ఇందాక ఏ కప్పుతో అయితే పాలు తీసుకున్నామో అదే కప్పుతో మళ్ళీ అరకప్పు పాలను తీసుకొని దీంట్లో వేసేసుకోండి. పాలు వేసుకోవడం వలన మనకి చాలా టేస్టీగా వస్తుందండి బాదం పప్పు హల్వా అనేది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడిపోయాక ఏ కప్పుతో అయితే బాదం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పంచదారని వేసుకోండి. మనం కప్పు కొలత అనేది కంపల్సరీ అండి. పర్ఫెక్ట్గా కుదరాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు మిక్స్ చేస్తున్న కొద్దీ పంచదార అంతా కరిగిపోయి కొంచెం లూజ్గా తయారైపోతుంది. దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కుంకుమ పువ్వు నీళ్ళని, అంటే 2 టేబుల్ స్పూన్ల నీళ్ళలో కుంకుమ పువ్వుని వేసుకుని నానబెట్టుకుంటే మనకి ఈ కలర్ వస్తుందండి. ఒకవేళ మీరు కలర్ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఫుడ్ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది మంచిది కాదు కాబట్టి ఇలా సఫ్రాన్ వాటర్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. మధ్య మధ్యలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. బాండి నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా ఇలా 5 నిమిషాలకు ఒకసారి నెయ్యిని వేసుకుంటూ మిక్స్ చేసేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది కొంచెం సాఫ్ట్గా దగ్గర పడిపోతూ చాలా బాగా వస్తుంది కదా. ఇప్పుడు బాండి నుంచి సపరేట్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇదే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. వేడివేడిగా సర్వ్ చేసుకునే దానికన్నా దీన్ని చల్లారనిచ్చి సర్వ్ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం సర్వ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా ప్యాక్ చేసేయండి. ఒక బటర్ పేపర్లో చక్కగా మనం దీంట్లో అటు ఇటు చక్కగా మడతేసేసుకొని వీటిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా చాలా రోజులు నిల్వ ఉంటుందండి. పిల్లలకి డైరెక్ట్గా మనం ఇలా ఇచ్చేసుకున్నా కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చూడ్డానికి చాలా బాగుంది కదా. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. వీలైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.